విశేష వ్యాఖ్యానం, విశేషం విన్నపం అయిన తర్వాత అమ్మవారు ప్రధానాలయంలోకి వేంచేసిన తర్వాత వైలారగింపు, ముద్గానం నివేదనం అయిన తర్వాత ఆళ్వార్ సన్నిధిలో విశేషారాధనం, నివేదనం, శా-, సేవాకాలం, శాతమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత రాజభోగ నివేదనం. రాజభోగ నివేదనమై చుట్టు సన్నిధుల్లో నివేదనం పూర్తయిన తర్వాత మంగళ నీరాజనం అయిన తర్వాత ఈనాడు నుంచి ధారోత్సవాలు ఆరంభం. అమ్మవారు ధారకు బయలుదేరుతారు. తీరాటోత్సవం అంటాం. ఆండాళమ్మవారు ఆ బేడా ప్రదక్షిణ పూర్వకంగా ధారకు వేయించేస్తారు. ధారకి అమ్మవారు వేయించేసిన తర్వాత లక్ష్మీనారాయణ స్వామి వారు వ్రతమండపానికి వేయించేసిన తర్వాత గోవిందరాజస్వామి వారు ఉభయదేవేరులతో కూడి బంగారు తొడిక్కినిపై అయ్యవారి సేవ పేడ తిరువిధి మహోత్సవం ఆరంభమవుతుంది. సుమారు మూడున్నర గంటల ప్రాంతంలో ఈ తిరువిధి మహోత్సవం ప్రారంభమవుతుంది. మూడున్నర గంటల నుంచి నాలుగు పావు గంటల వరకు తిరువిధి పూర్తి చేసుకుని ఆస్థాన మండపంలోకి వేయించేసిన తర్వాత ధూపాల పరిమళాలతో, దీపాల వెలుగులతో స్వామివారు ఉత్తర ద్వారం అంటే ఆలయ గోపుర ఉత్తర ద్వార మంటపంలోకి వేంచేస్తారు. వేంచేసిన తర్వాత అక్కడ మంగళ నీరాజనం, ఉపచార సమర్పణం అయిన తర్వాత ఆనువంశిక ధర్మకర్తలు వారు రాజావారి యొక్క దర్శనం అవుతుంది. వారి దర్శనమైన తర్వాత ఆ మళ్ళీ నీరాజనం జరిపించి స్వామివారిని భక్తులందరూ సుఖంగా దర్శనం చేసుకోవడం కోసమని ఉత్తర రాజగోపురంలో ఈ స్వామివారు వేంచేస్తారు. సుమారు ఐదు గంటల ప్రాంతంలో. ఐదు గంటల నుంచి వేదపారాయణలు, సంకీర్తనలు.